పేతురు రాసిన రెండో పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం చెప్పినాను 10, 11 వచనాలలో, ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మికుటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. చెప్పు నీ సందేహం.
అంటే లయమైపోయేది భూమి ఒకటే కదా డాడీ.
లయమైపోవునది భూమి ఒక్కటే అయితే
భూమి ఒకటే కదా డాడీ. ఆకాశంలో రవులుకొని
ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు
ఆకాశములు అన్నారు కదా డాడీ.
ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
రెండో ఆకాశం ఒకటే కదా డాడీ.
రెండో ఆకాశం, ఆకాశములు అంటే ప్లోరల్ ఉపయోగించాడు. ఇందులో ప్రపంచము అంటాం. ప్రపంచం అనగానే సముద్ర ప్రపంచం, అరణ్య ప్రపంచం, జంతు ప్రపంచం, వృక్ష ప్రపంచం ఒకటే ఉంది కదా. మరి ఎందుకు ఇవన్నీ ప్రపంచాలు అంటున్నాడు? అలాగే ఆకాశంలో నక్షత్రాలు ఉన్న చోటు, ఆస్ట్రాయిడ్స్ ఉన్న చోటు, గ్రహాలున్న చోటు, కనిపించే ఈ 10% చోట్లు కాక కనిపించని 90 పాళ్ళు, 90% ఇవన్నీ కూడా ఆకాశాలే. ఆకాశములు, మహాకాశములోనే ఆకాశం. బైబిల్లో సొలొమోను దేవాలయం కట్టించేటప్పుడు సొలొమోనుతో దేవుడు అంటాడు, ఆకాశ మహాకాశములను అంటాడు. అంటే ఆకాశం ఉంది, ఆకాశాలు ఉన్నాయి, మహా ఆకాశాలు కూడా ఉన్నాయి. ఈ రెండవ ఆకాశంలో ఎన్నో ఆకాశాలు ఉన్నాయి. అంటే ప్రపంచాలు. అది డార్కులో, చీకట్లో కానివ్వండి, వెలుగులో కానివ్వండి. నక్షత్ర ప్రపంచం, చీకటి ప్రపంచం, నక్షత్రాకాశం, చీకటి ఆకాశం, ఇలాగా విభజన జరుగుతుంది. ఈరోజు శాస్త్రీయంగా ఎన్నో విభజనలు చేస్తున్నారు. ఆ విభజన చేసినప్పుడు అందులో ఏమున్నాయనేది మనకు అవసరం లేదు. కానీ ఆయన పదప్రయోగం చేసేటప్పుడు ఆయన అన్నాడు అంటే ఉన్నాయనే కదా. ఆయన అన్నాడు అంటే ఉన్నాయి. చేసినవాడు కనుక ఎందుకు మాట్లాడతాడు అలాగా? ఆకాశ మహాకాశాలు చేసినవాడు ఆయన, ఆకాశములను మహాకాశములను చేసినవాడు ఆయన కనుక ఉన్నాయి.
ఈ రెండో ఆకాశంలో మరెన్నో ఆకాశాలు ఉన్నాయి, కానీ అవన్నీ అవసరం లేదు. రెండో ఆకాశం అనుకుంటే చాలు. ఈ రెండో ఆకాశానికి కేంద్ర స్థానంలో ఉన్న భూమి ఉంటే చాలు మనకు అవసరమైనంత వరకు. ఈ మధ్య ఉన్నవి ఏంటి అనేది మనకు అనవసరం, వాటి గురించి తెలుసుకోవాల్సిన అవసరత లేదు. ఉన్నాయన్నాడు, మనం నమ్ముదాం. కనుక రెండో ఆకాశం అంతా నాశనం అయిపోద్ది. రెండో ఆకాశంలో ఉన్న ఆకాశాలన్నీ పోతాయి. ఇలాంటి సూర్యమండలాలు ఎన్నో ఉన్నాయి అంటాడు. భూమికి ఒకటే సూర్యమండలం అనుకోకండి, భూమి కలిగి ఉన్నదే సూర్య కుటుంబం అనుకోకండి. ఇలాంటి సూర్య కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, సౌర వ్యవస్థలు ఎన్నో ఉన్నాయి మిగతా గెలాక్సీల్లో కూడా అంటున్నారు. ఉండొచ్చు, దాని అవసరం మనకి అంతగా లేదు, దాని గురించి మనం కనుక్కోని అవసరం లేదు. ఏనైనా?